ప్రగతి కోరే ప్రజలారా, ప్రతిభగల పెద్దల్లారా, విద్యార్థి విజ్ఞులారా, ఉద్యోగ సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, వచ్చిన అవకాశాన్ని వదులుకోకండి, గ్రంథాలయాలనందరూ ఆదరించండి, గ్రంథాలయాలనందరూ ఆదరించండి. గ్రంథాలయ స్ఫూర్తిదాత కూరెల్ల విఠలాచార్య విజ్ఞానం విస్తరించ గ్రంథాలయం స్థాపించారు, విద్యావంతులు మేలుకున్నారు, గ్రంథాలయాలకు వెళ్ళి గనులుగా మారారు, గ్రంథాలయాలకు వెళ్ళి గనులుగా మారారు. ప్రగతి కోరే ప్రజలారా, ప్రతిభగల పెద్దల్లారా, విద్యార్థి విద్యులారా, ఉద్యోగ సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, ఉన్న అవకాశాన్ని వదులుకోకండి, గ్రంథాలయాలనందరూ ఆదరించండి. తరతరాలుగా విద్యా ప్రగతి జరగనందుకే మనకి గతి, అందుకే మనమందరము చేయి చేయి కలపాలి, గ్రంథాలయాల అభివృద్ధికి గట్టిగా కృషి చేయాలి. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. మొత్తం మీద గ్రంథాలయం ఎన్నోసార్లు మనం గ్రామంలో ప్రారంభించుకున్నాం. మరి ఈ గ్రంథాలయం అయితే అద్భుతంగా రూపొందించబడ్డది. మరి ఈ గ్రంథాలయ ని అందరం కూడా ఉపయోగించుకొని గొప్ప వాళ్ళుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మేరా అధ్యక్షులు sub inspector of police Hayath Nagar మన మన ఊరి నివాసి గంటెపాక నరసింహ గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా ప్రభాకర్ సార్ ఒక రెండు విషయాలు చెప్పి నేను దాని మీద మీకు చిన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. అంటే సారు ఎట్లా చెడు యువత చెడు వైపు అట్రాక్ట్ అవుతున్న దాని మీద కొంత బాధని వెలుగుచ్చిండు. ఆ బాధ మాలో కూడా ఉంది. ఎట్లా అంటే మేము చిన్నప్పుడు ఈ ఊర్లోనే ఉండి ఈ ఊర్లోనే చదువుకునే సందర్భంలో ఎప్పుడన్నా ఛాయ్ తాగాలనిపించేది. ఇంటికాడ ఛాయ్ పెట్టేవాళ్ళు కాదు కాబట్టి బియ్య హోటల్ పోయి ఛాయ్ తాగాలి. మేము ఛాయ్ తాగాలంటే మాల్పడి ఇంటి ముందర నిలబడి హోటల్కి దొంగి చూసేది. ఇట్లా ఎవరు హోటల్ అల్లి శ్రీరాముడు, లచ్చినోడు సునోడు, మంగళ పిచ్చేవాడు, వీళ్ళు ఉండే టైంలో మనం హోటల్ పోయి ఛాయ్ తాగగలం ఇలా పెద్ద మనుషుల ముందర? ఇప్పుడు మనం ఛాయ్ తాగలేము. అంటే వాళ్ళని చూసి మేము భయపడి వాళ్ళకి ఇచ్చే గౌరవంతో చాలా దూరంగా ఉండేవాళ్ళం. వాళ్ళు పేపర్ చదవడం బంద్ అయిపోయి లక్ష్మణ మామ వీళ్ళందరూ బయటికి వెళ్ళిపోయిన తర్వాత మేము దబ్బుడికి బియ్యకు పైసలు ఇచ్చి అక్క ఛాయ్ పోయి అని చెప్పి ఛాయ్ తాగి వరల్డ్ కప్ గెలిచిన సంతోషంలో కేరింతలు కొడతారు, అట్లా ఉరికేవాళ్ళం బయటికి. అంటే అంత భయం భక్తి ఉండేది. అట్లాంటి Munipampula లో నేను మొన్న ఒక రోజు వచ్చినప్పుడు భాస్కర్ దుకాణం ముందల మైనుద్దీన్ సార్ అంటే అరుగు మీద కూర్చొని ఒక ఇద్దరు పిల్లలు బీర్లు తాగుతూ ఉన్నారు. నాకు చాలా బాధ అనిపించింది, ఎట్లాంటి ఊర్లో ఎట్లా తయారవుతున్నారని. మనం వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ చేయాలి. Munipampula అనేది ఒక చైతన్యం అనేటువంటి గ్రామం. జహీర్ భాయ్ చెప్పినట్టు తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ, ఇంకా ఆ తర్వాత జరిగినటువంటి ఉద్యమాల్లో కానీ చాలా వివేకవంతులు, ఉత్సాహవంతులు ముందుకు వచ్చి ఈ ఊరును నడిపించినారు. దానికి ఉదాహరణ జాంగీర్ భాయ్ ఇరవై ఐదు సంవత్సరాలకే సర్పంచ్ కావటం, నేను ఇరవై మూడు సంవత్సరాలకి ఈ ఊరి ఎంపీటీసీ కావటం, ఇదంతా మేము ప్రజలకి ఎప్పటికీ రుణపడే ఉంటాం. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, knowledge is power, knowledge is a weapon, knowledge is asset. అంటే తెలివి అనేది ఒక ఆయుధం, ఒక శక్తి, ఒక సంపద. నీకు నాలెడ్జ్ని మించిన సంపద ఏమీ లేదు. మనం చూడంగా నేను పేర్లు చెప్పను కానీ కోటాను కోట్లు సంపాదించిన వాళ్ళు కుక్క సాగు చచ్చారు. అందుకోసం డబ్బు ఎప్పుడు కూడా క్రైటీరియా కాదు. ఇక మానవ మనం నైతిక విలువలు సార్ చెప్పిండు, ఎప్పుడైనా కోడలు అత్తను అల్లుకుందా అని. అసలు ఊహించగలమా? ఊహకందని విషయం. నేను కూడా సబ్ ఇన్స్పెక్టర్ స్థాయిలో వేరే వేదికల మీద మాట్లాడేటప్పుడు మొరాలిటీ మీద, మానవతా విలువల మీద, మానవ సంబంధాల మీద నేను మాట్లాడినాక చాలామంది వస్తారు, సార్ మీరు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు సార్, ఇవన్నీ ఎట్లా చెప్తున్నారు సార్ మీరు. అందుకోసం నేను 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 కోరుకునేది ఏంటంటే, ఈ గ్రామం నుంచి మేము గతంలో ఒక library పెట్టినాం, సారు చాలా ముందుండి నడిపించాలనుకున్నాం. కరోనా వచ్చిన తర్వాత మూతపడింది. పెట్టిన ఉద్దేశం వేరు, కొంతమంది దానికి చేతగాని వాడు మస్తు మాటలు మాట్లాడతాడు, చేయగలగాలి, చేసిన తర్వాత చెప్పాలి. అంటే కొంతమందికి వాడు చేయలేడు, అమ్మ పెట్టదు, అడుక్కొని తినేది. వాడు చేయలేడు, చేసేవాడు ఎవరు చేస్తాడు? నరసింహ చేస్తాడా? ఏ నరసింహ ఫలానా పోయి నరసింహ చేస్తే మేము ఒప్పుకోం. అందుకోసం నేనేమంటున్నా అంటే, ఇవాళ ఇది భగత్ సింగ్ గ్రంథాలయమే అయినప్పటికీ దీని వెనకాల ఉన్నది సిపిఎం వాళ్ళు. ఇది సిపిఎం ఆఫీస్ అనే ముద్ర దీని వెనకాల ఉన్నది. రేపు ఈ ఊర్లో ఉండే వాడు శాతగానులు అందరూ ఏ సిపిఎం ఆఫీసులో పోయి పోకురు అని చెప్తారు. దీన్ని సిపిఎం ఆఫీసుగా చూసే ప్రయత్నాన్ని చేస్తున్న వాళ్ళకి చెంపపెట్టులాగా వివరించి ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యనిర్వాహక వర్గం, సార్ జాహిర్రావు చెప్పిండు మొత్తం మండలంలోనే ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్న గ్రామం అని. కాదు కాదు, యాదాద్రి భువనగిరి జిల్లాలోనే ఎక్కువ మంది ఉన్న ఉద్యోగులు ఉన్న గ్రామం ఇది. రెండు వందల ఇరవై రెండు మంది ఈరోజు డెబ్బై మంది రిటైరీసు, నూట యాభై నూట యాభై మూడు మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్న ఏకైక గ్రామం ఈ జిల్లాలో. Thank you.
మేరా అధ్యక్షులు గంటెపాక నరసన్న గారు మన ఊరి వాసి చాలా విషయాలు మనకు వివరించడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ టెన్త్ క్లాస్ టాలెంట్ టెస్ట్ సంబంధించి ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. వారికి మెమోటోస్ మన ముఖ్య అతిథి సుద్దాల అశోక్ తేజ గారి చేతుల మీదుగా ఒక మెమోటోస్ ఇవ్వాల్సిందిగా ముందుగా కోరుతున్నాను. Mother Teresa English medium high school Next third prize Anushree, Vivekananda Divine Model School. అంత అమ్మాయిలే ఉన్నారు సార్, అబ్బాయిలు చదువుతలేరు. ఇప్పుడు మన ముఖ్య అతిథి సుద్దాల అశోక్ తేజ గారిని సన్మానించవలసిందిగా నిర్మాణ కమిటీ కోరడం జరుగుతుంది. అదేవిధంగా మన అడిషనల్ ఎస్పీ ఇంకొక ఇరవై నిమిషాల్లో కార్యక్రమం ముగుస్తుంది. ఇక్కడికి వచ్చినటువంటి అతిథులందరికీ కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. మాకు సహకరించిన వాళ్ళందరూ కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఒక ఇరవై నిమిషాలు అందరూ కూడా ఓపికతో ఉండాలి. దీని అనంతరం భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఈ సభ కంప్లీట్ కాగానే మీరు భోజనాలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా గెస్ట్లు వెళ్ళకూడదు. మీ అందరు కూడా సన్మానం చేయడం జరుగుతుంది. కేవలం మనకి సమయభావం వల్ల కొంత ముఖ్య అతిథులు వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. మన కమిటీ అంతా పైకి రావాల్సిందిగా కోరుతున్నా. నిర్మాణ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.